ఈరోజు తెలంగాణ భవన్లో మాజీ ఎమ్మెల్యే మా గౌరవ అడ్లూరి లక్ష్మణ్ గారు, నల్గొండ ఇన్ఛార్జి ధర్మపురి శాసనసభ్యులు, అట్లాగే మా ఎంపీ గారైనటువంటి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి మీద మాట్లాడే మాటలకు కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసినటువంటి నా సహచర మండల పార్టీ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ముఖ్య నాయకులు, వేదిక మీద ఉన్నటువంటి ఎంపీటీసీలు, మాజీ ఎంపీటీసీలు, సర్పంచులు, అట్లాగే మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. మిత్రులారా, మనందరికీ కూడా తెలుసు, తెలియని చరిత్ర కాదు. గాదరి కిషోరు అత్యవసర మార్కులతోటి కనీసం 2000 ఓట్లు, 1800 ఓట్లతోటి 2 సార్లు గెలిచినటువంటి గాదరి కిషోర్ స్థానికుడు కాదు. ముఖ్యంగా స్థానికుడు కాదు. ఈయన ఎమ్మెల్యేగా ఎస్సీ కాన్స్టిట్యున్సీలో గెలిస్తే, ఎస్సీ కాన్స్టిట్యున్సీలో గన్పూర్ నుంచి గెలిచినటువంటి తాటికొండ రాజయ్య అకారణంగా ఉప ముఖ్యమంత్రిగా ఇచ్చి బర్తరఫ్ చేసినాడు. మాట్లాడిన ముఖం కాదు ఈ గాదరి కిషోర్. నువ్వు ఒక ఎస్సీ. ఇక్కడ ఉన్నటువంటి అడ్లూరి లక్ష్మణ్ విద్యార్థి దశ నుంచి ముఖ్యంగా కరీంనగర్ జిల్లా ఆయన లోకల్ నుంచి గెలిచినటువంటి వాడు. మా ఎంపీ గారు 2 లక్షల పైచీలకు మెజార్టీతో గెలిచినటువంటి, ఈ రోజు భారతదేశంలోనే పేరెన్నికగన్నటువంటి ఎంపీలలో పార్లమెంట్ లో మాట్లాడుతుంటే కూడా ఎంతో గర్వించిండ్రు కాంగ్రెస్ పార్టీ అంతా. అలాంటి వాళ్ళను పట్టుకొని నువ్వు మాట్లాడినటువంటి మాటలు సిగ్గుచెట్టు అంటున్నావు. నీ చరిత్ర అంతా కూడా తెలంగాణ ఉద్యమంలో గాలివాటానికి గెలిచినటువంటి ఎమ్మెల్యే నువ్వు. అలాంటి వాళ్ళు నువ్వు ఇష్టమైనట్టుగా మాట్లాడితే ఈ తుంగతుర్తి నియోజకవర్గంలో ప్రజలు క్షమించరు. ఇంకా నిన్ను మర్చిపోలేదు. నీకు సిగ్గుంటే ఇక్కడ నువ్వు తిరగకూడదు నువ్వు మాట్లాడేటువంటి మాటలు. మా చరిత్ర, మా కాంగ్రెస్ పార్టీ చరిత్ర, రేపు జరుగుతున్నటువంటి జూబ్లీహిల్స్ ఎన్నికలలో మీరందరూ ఎవరు ఎక్కున్నా కూడా అదే 42% బీసీల వ్యవహారంలో నికార్సు ఒక బీసీకి టికెట్ ఇచ్చినటువంటి మా కాంగ్రెస్ పార్టీ. నీ పార్టీ ఇచ్చిందా? ఇవన్నీ మాట్లాడవు నువ్వు. నువ్వు మాట్లాడే మాటలకు అర్థం లేదు. ఇక్కడ మా శాసనసభ్యులు 52,000 మెజార్టీతో గెలిస్తే అందులో పైన 2,000 తోటి కూడా గెలవలేదు నువ్వు. నీ చరిత్ర మాకు బాగా తెలుసు. ఒక్క అంగిలాగుతోటి కనీసం కారు లేకుండా తుంగతుర్తి నువ్వు ఇవాళ వేల కోట్ల ఆస్తులు ఎక్కడి నుంచి సంపాదించవు? జాగ్రత్తగా ఉండు. మా కాంగ్రెస్ పార్టీ చరిత్ర, మా కాంగ్రెస్ నాయకుల చరిత్ర అనాదిగా మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీని ఒక బిల్డప్ చేసినటువంటి నాయకత్వం మేము. నువ్వు ఉద్యమంలో పనిచేసినావు, పనిచేయలేదు. ముఖ్యంగా కూడా నువ్వు కొండా సురేఖ గురించి మాట్లాడినావు. నీకు సిగ్గుంటే నీ మాజీ ముఖ్యమంత్రి బిడ్డ మాట్లాడినట్టు మాటలు, మాజీ ముఖ్యమంత్రి బిడ్డ మాట్లాడిన మాటలకు కొంచెం సమాధానం చెప్పు. అట్లాగే కేసీఆర్ మంత్రివర్గంలో కొప్పుల ఈశ్వర్ ఒక దళిత ఎమ్మెల్యే ఉంటే స్టేజ్ నుంచి తీసి పడేసి కూర్చున్న చరిత్ర టిఆర్ఎస్ పార్టీ చరిత్ర. అలాంటి చరిత్రను కూడా నీకు తెలుసు. నువ్వు చదువుకున్నావు, డాక్టర్ని మాట్లాడుతున్నావు. ఎక్కడ పోయింది నీ డాక్టరేట్? ఏడ చేసినావు నువ్వు డాక్టరేట్? ఇసుక దొంగగా డాక్టరేట్ చేసినావు నువ్వు. ప్రజల మాన పానాలను ఆగం చేసి వేల కోట్లు దోంచుకున్నందుకు నువ్వు డాక్టరేట్ తీసుకున్నావు. జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాం. కాంగ్రెస్ పార్టీ నికార్స్ అయినటువంటి కాంగ్రెస్ బిడ్డలం మేము.
అనాదిగా మొదటి నుంచి కాంగ్రెస్ బిల్డప్ చేసుకొని పోయినాం. మా చరిత్ర గొప్పది. ఈ రోజు మా ముఖ్యమంత్రి గారు 42% రిజర్వేషన్ అని కట్టుబడి జూబ్లీహిల్స్ లో ఒక యాదవ సోదరునికి టికెట్ ఇచ్చి ఈ రోజు వేలాది మెజార్టీతో గెలిచే వ్యవహారం ఉంది. చేతులెత్తేసినావు జూబ్లీహిల్స్ లో, చేతులెత్తేసి ఈ రోజు మళ్ళా విష్ణువర్ధన్ రెడ్డి తోటి నామినేషన్ వేసినటువంటి చరిత్ర మీది. మా కాంగ్రెస్ చరిత్ర గురించి మాట్లాడే హక్కు మీకు లేదు కాబట్టి జాగ్రత్తగా మాట్లాడు. ఈ తుంగతుర్తి ఏరియాలో ఇక్కడెక్కడ ఈ 9 మండలాల్లో కూడా నేను తిరగనీయమని కాంగ్రెస్ పార్టీ సామలన్న నాయకత్వంలో మేము ఒక మండల పార్టీ అధ్యక్షునిగా తుంగతుర్తి మండల తరఫున తుంగతుర్తి కాన్స్టిట్యున్సీ అంతా హెచ్చరిస్తున్నాను, జాగ్రత్త అని చెప్తున్నాను. నమస్తే.